Good morning to everyone. Today's Gospel is taken from St. Mark chapter 7, verses 24 to 30. మన విశ్వాసము దృఢముగా లేని ఎడల దేవుని మెప్పును పొందలేము. గ్రీకు సిరోఫినీయ స్త్రీ వ్యక్తపరిచిన విశ్వాసమును చూసిన యేసు మంత్రముగ్ధుడై ఆమె కోరిక స్వస్థతను ప్రసాదించెను. దేవుని ఆశీర్వాదములను ఆసరాగా తీసుకొని మన విశ్వాసం దీక్షతను గాలికి వదిలివేసినచో మన ఆధ్యాత్మిక జీవన పురోగతిని సాధించలేము. నేటి సువిశేషం నందు ఆ స్త్రీ ఆశించిన స్వస్థత యొక్క ఫలము ద్వారా మన విశ్వాసమును వ్యక్తపరచు విధానమును బేరీజు వేసుకొనుటకు మంచి అవకాశం కలదు. యేసు నుండి ఆమె కోరిన స్వస్థత తన కుమారై కొరకు అని సువిశేషం తెలియచుండగా, మరోవైపు మనము ఇతరుల కొరకు సల్పు విన్నప ప్రార్థన ప్రాముఖ్యతను, అవసరములను ప్రస్ఫుటం చేస్తుంది. ఆ స్త్రీ చూసిన వినయము, విశ్వాసము దేవుని దృష్టిలో ఆమోదయము యోగ్యముగా స్వస్థత ఆమె సొంతమాయెను. నేటి సువిశేషం నందు పొందుపరచబడిన స్వస్థత యేసు పరిచర్య పరిధిని పెంచగా, ఇశ్రాయేలు జాతుల రక్షణ నుండి దేవుడు అద్భుత కార్యములను చేయగలడని తెలుస్తుంది. తన కుమారైకు స్వస్థతను యేసు మాత్రమే ప్రసాదించగలడని విశ్వసించిన ఆ స్త్రీ చూపిన పట్టుదల మనకు ఎంతో ఆదర్శము. ఎల్లలు దాటిన విశ్వాసమును వ్యక్తపరిచినచో దేవుడు ప్రీతి చెంది మన అవసరములను తీర్చునని, స్వస్థతను ప్రసాదించునని నేటి అద్భుత కార్యము మనకు విశ్వపరచుచున్నది. నేటి సమాజంలో వివిధ భిన్న సంస్కృతుల సంగమ సందర్భములలో మన విశ్వాసమును వ్యక్తపరచుటకు, జీవించుటకు మనము సిద్ధముగా ఉన్నామా? సిరోఫీని ఆ స్త్రీ యొక్క హృదయం తల్లడిల్లిన విధముగా ఇతరుల అవసరముల కొరకు విన్నప ప్రార్థన చేయగలమా? Thank you.